మీ వీడియో బాగానే ఉంది, తమ్నేల్ కూడా బాగుంది, కానీ అప్లోడ్ చేసిన తర్వాత వ్యూస్ రావడం లేదు. ఎందుకంటే సమస్య వీడియోలో లేదు, అప్లోడ్ ప్రాసెస్లో ఉంది, అప్లోడ్ సెట్టింగ్స్లో ఉంది. ఈ వీడియోలో నేను ఫోన్ నుంచే ప్రొఫెషనల్ యూట్యూబర్లు ఉపయోగించే పర్ఫెక్ట్ అప్లోడ్ ప్రాసెస్ గురించి చూపించబోతున్నాను. ఎలా అప్లోడ్ చేయాలనేది స్టెప్ బై స్టెప్ చూపించబోతున్నాను. ఇది ఫాలో అయితే మీ ప్రతి వీడియోకి బెస్ట్ స్టార్టింగ్ వస్తుంది. తర్వాత అంతా మీ కంటెంట్ మీద డిపెండ్ అవుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. స్టెప్ బై స్టెప్ ప్రాసెస్లోకి ఇప్పుడే వెళ్దాం. బెస్ట్ అప్లోడింగ్ వచ్చేసి మీరు క్రోమ్ నుంచి చేసుకోవాలి, క్రోమ్లో స్టూడియో నుంచి చేసుకోవాలి. చాలా ఆప్షన్స్ ఉంటాయి. గూగుల్ క్రోమ్లోకి వెళ్ళి studio dot YouTube dot com అని టైప్ చేయండి. టైప్ చేస్తే మీకు ఆటోమేటిక్గా YouTube స్టూడియో వస్తుంది. కానీ ఇక్కడ మీరు డెస్క్టాప్ సైట్ అని ఎనేబుల్ చేసుకోవాలి. డెస్క్టాప్ సైట్ ఎనేబుల్ చేసుకున్న తర్వాత మీరు ఏదైతే YouTube స్టూడియో లింక్ మీద క్లిక్ చేస్తే మళ్ళీ మీకు స్టూడియోకి వెళ్ళి ఛాన్స్ ఉంటుంది కొన్ని ఫోన్స్లో. సో మీరు ఏం చేస్తారంటే లాంగ్ ప్రెస్ చేసుకొని ఓపెన్ ఇన్ న్యూ ట్యాబ్ చేస్తే పైన ట్యాబ్స్లో ఉంటుంది అనమాట. ఆ ట్యాబ్స్లో మీకు YouTube స్టూడియో ఓపెన్ అయి ఉంటుంది. కంటిన్యూ టు స్టూడియో అని కొట్టండి. సో దీని ద్వారా మనం క్రోమ్లోనే స్టూడియో ఓపెన్ చేయడం జరుగుతుంది అనమాట. ఒకవేళ మీకు ఇక్కడ ప్రాసెసింగ్ అని వస్తే మళ్ళీ కొత్త ట్యాబ్ ఓపెన్ చేసుకొని YouTube స్టూడియో అని కొట్టండి, డైరెక్ట్గా వచ్చేస్తుంది. పైన క్రియేట్ మీద క్లిక్ చేసి అప్లోడ్ ఏ ఫైల్ క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేసుకున్న తర్వాత మీకు సెలెక్ట్ ఫైల్స్ అని వస్తుంది. ఇది మీకు దాన్ని క్లిక్ చేసినా సరే సెలెక్ట్ అవ్వకపోతే జూమ్ చేయండి. జూమ్ చేసి సెలెక్ట్ ఫైల్స్ మీద క్లిక్ చేసుకొని మీ ఫోన్లో మీరు ఆల్రెడీ క్రియేట్ చేసుకున్న, ఎడిటింగ్ చేసుకున్న వీడియో ఉంటుంది కదా, ఆ వీడియోని అయితే మీరు అప్లోడ్ చేయాలన్నమాట. జస్ట్ క్లిక్ చేస్తే, సెలెక్ట్ చేస్తే అదే ఆటోమేటిక్గా అప్లోడ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుంది. మీరు ఎలా క్లిక్ చేయగానే వచ్చిన ఆప్షన్స్లో రీయూజ్ డీటెయిల్స్ అని మీకు కనిపిస్తుంది అనమాట. ఇది రీయూజ్డ్ కంటెంట్ అని కాదు, దీన్ని చాలామంది భయపడిపోతూ ఉంటారు. ఇది రీయూజ్డ్ కంటెంట్ కాదు, వేరే వీడియో యొక్క ఆల్రెడీ మీ దగ్గర ఉన్న కొన్ని వీడియోస్ ఉంటాయి కదా, వాటి నుంచి టైటిల్స్ కానీ డిస్క్రిప్షన్ కానీ ట్యాగ్స్ కానీ కాపీ చేసుకోవడానికి, ప్రతిసారి మొత్తం టైప్ చేయకుండా కాపీ చేసుకోవడానికి రీయూజ్ డీటెయిల్స్ అంటే పాత వాటిని మళ్ళీ మనం యూజ్ చేసుకోవడం అనమాట. సో ఇక్కడ వేరియస్ ఆప్షన్స్ ఉంటాయి. ఫస్ట్ ఇది టైటిల్, మీరు టైటిల్ పెట్టచ్చు. కానీ బెస్ట్ ప్రాసెస్ ఏంటి అంటే మిగతా సెట్టింగ్స్ కూడా మీరు చేసుకోవచ్చు, కానీ బెస్ట్ ప్రాసెస్ ఏంటంటే మీరు ఒక వీడియోకి మూడు టైటిల్స్ మూడు తమ్నేల్స్ కూడా పెట్టచ్చు అనమాట. అది ఎలా అంటే ఇక్కడ మనకి ఏబీ టెస్టింగ్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే మనం మూడు తమ్నేల్స్ మూడు టైటిల్స్ పెట్టచ్చు, లేకపోతే మూడు తమ్నేల్స్ పెట్టచ్చు, లేకపోతే మూడు టైటిల్స్ కూడా పెట్టచ్చు అనమాట. ఇక్కడ నేను ఆల్రెడీ చాట్ జీపీటీ ద్వారా నా టైటిల్స్ అయితే నేను క్రియేట్ చేసుకున్నాను, మీరు ఓన్గా కూడా టైప్ చేసుకోవచ్చు. సో అవన్నీ కూడా నేను ఇక్కడ పేస్ట్ చేస్తున్నాను. నార్మల్గా నా దగ్గర ఉన్న స్క్రిప్ట్ ఉంటుంది కదా, ఆ స్క్రిప్ట్ని బట్టి ప్రాపర్ టైటిల్స్ అయితే నేను ఈ చాట్ జీపీటీ ఇట్లాంటి ఏ అప్లికేషన్స్ వాడతానమాట. మీరు వాడచ్చు వాడకపోవచ్చు, కానీ మూడు టైటిల్స్ మీ వీడియోకి తగినట్టుగా డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్స్లో మూడు టైటిల్స్ అయితే మీరు రాసుకోవాలి. ఇక్కడ టైప్ చేసుకోండి. తెలుగు కీబోర్డ్స్ అయితే ఇన్స్టాల్ చేసుకోండి ప్రాపర్గా. అండ్ ఇక్కడ మూడు టైటిల్స్ అయితే నేను థర్డ్ టైటిల్ కూడా కాపీ చేసేస్తున్నాను. కాపీ చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి తమ్నేల్స్ అనమాట. నేను ఆల్రెడీ ఈ ఏఐ టూల్సే వాడి మూడు తమ్నేల్స్ కూడా రెడీ చేసుకుని పెట్టుకున్నాను. ఆ మూడు తమ్నేల్స్ కూడా నేను అప్లోడ్ చేస్తాను. ఏఐ ద్వారా తమ్నేల్స్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, జస్ట్ వన్ మినిట్లో మీరు క్రియేట్ చేసుకోవచ్చు. ఆ ప్రాసెస్ నేను సెపరేట్ వీడియోలో మాట్లాడాను.
ఆ వీడియో నుంచి మీరు ఏఐ తమ్నైల్స్ జనరేట్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఆ ప్రాసెస్ అంతా చూపించట్లేదు, తమ్నైల్స్ మాత్రం నేను అప్లోడ్ చేస్తున్నాను. నా దగ్గర ఉన్న మూడు తమ్నైల్స్ ఉంటాయి కదా, ఆ మూడు తమ్నైల్స్ని నేను ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అప్లోడ్ చేస్తున్నాను. సో టూ తమ్నైల్స్ అయిపోయినాయి, థర్డ్ తమ్నైల్ కూడా అయిపోయింది అనమాట. ఇలా మూడు తమ్నైల్స్ పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే వ్యూయర్స్ ఒక తమ్నైల్ చూసి క్లిక్ చేయకపోయినా ఇంకొక తమ్నైల్తో చూపిస్తూ ఉంటుంది వాళ్ళకి. సో ఇది మనకి చాలా అడ్వాంటేజ్ అనమాట. సెట్ టెస్ట్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేసేయండి. క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ నేను నా డిస్క్రిప్షన్ అనేది నేను చాట్ జీపీటీ ద్వారా జనరేట్ చేశాను. అది కూడా నా స్క్రిప్ట్కి తగినట్టు, ఏది పడితే అది మీరు తీసుకోకూడదు, స్క్రిప్ట్ తగినట్టుగా మీరు జనరేట్ చేసుకోవాలి. నేను ఏమైతే మాట్లాడానో అదంతా కూడా కంప్లీట్గా ఫీడ్ చేశాను అనమాట. సో ఓవరాల్గా నా వీడియోకి సంబంధించిన కంప్లీట్ స్క్రిప్ట్ ఏదైతే ఉంటుందో ఇంక్లూడింగ్ హ్యాష్ ట్యాగ్స్ మొత్తం యాజ్ it is అది ఇస్తుంది అనమాట. నేను ప్రాపర్గా ఫీడ్ చేస్తున్నాను, ఇలా ఎలా చెయ్యి అని చెప్పి చేస్తున్నాను. సో ఏఐ ద్వారా ఎలా చేయాలని మనం సెపరేట్ వీడియోస్లో మాట్లాడుకున్నాము. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే డిస్క్రిప్షన్ మనం కాపీ చేసుకొని ఇక్కడ డిస్క్రిప్షన్ ఫీల్డ్లో ఓవరాల్గా డిస్క్రిప్షన్ ఏదైతే ఉంటుందో ఆ డిస్క్రిప్షన్ని మీరు అప్డేట్ చేసుకోండి. అంటే ఆల్రెడీ డిఫాల్ట్ డిస్క్రిప్షన్ మీరు పెట్టుకుని ఉంటే డిఫాల్ట్ డిస్క్రిప్షన్ వచ్చి ఉంటుంది, లేదంటే కనుక ఖాళీ ఉంటుంది. ఇక్కడ మీరు డిస్క్రిప్షన్ యాడ్ చేసుకోవాలి. ఇది మీకు స్క్రిప్ట్కి తగినట్టుగా ప్రాపర్గా ఉండాలన్నమాట. ఇలా ఉండటం వల్ల మీకు ఏమవుతుంది, సర్చ్లో మీ వీడియో వెళ్ళడం అనేది జరుగుతుంది అనమాట. సో ఈ డీటెయిల్ అయితే మాత్రం మీరు మిస్ అవ్వకుండా. డిస్క్రిప్షన్ చాలామంది చేయరు, జస్ట్ యూట్యూబ్లో YouTube ఓపెన్ చేస్తారు, వీడియో అప్లోడ్ చేస్తారు. అలా మీరు ఎప్పుడు చేయకూడదు. ఇలా ప్రాపర్ డిస్క్రిప్షన్ అయితే మీరు ఇవ్వాలన్నమాట. ఇలా ఇవ్వడం వల్ల ఏమవుతుంది, ఎక్కువ సర్చ్లోకి వెళ్తుంది. ఎవరైనా బ్రౌజ్ ఫీచర్స్లోని వాటిలో కూడా మన వీడియో వెళ్ళడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. దీని మీద నేను స్ట్రెస్ చేయడానికి కూడా రీజన్ ఇది అనమాట. డిస్క్రిప్షన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ మీరు కిందకు వచ్చారంటే కనుక మీకు ప్లేలిస్ట్స్ అని కనిపిస్తుంది. ప్లేలిస్ట్స్ చాలా చాలా ఇంపార్టెంట్. ఒకవేళ మీ వీడియో వైరల్ అయితే కనుక మీ ప్లేలిస్ట్లో ఉన్న మిగతా వీడియోస్ కూడా ముందుకు వెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది. అండ్ ఆ ప్లేలిస్ట్ కూడా రికమెండ్ అయిందనుకోండి, ఒక్కదానికి వాచ్ టైం వస్తే మిగతా వాటికి కూడా జస్ట్ ప్లేలిస్ట్ మీద క్లిక్ చేస్తే వరుసగా ప్లే అవుతూ వెళ్ళిపోతూ ఉంటాయి కదా. సో మీకు వాచ్ టైం కూడా ఎక్కువ రావడానికి చాలా ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ వీడియో వైరల్ అవుతుంటే మీ ఛానల్ వీడియోస్ని కూడా ముందుకు తీసుకెళ్ళడానికి మీరు ప్రాపర్గా ప్లేలిస్ట్ పెట్టుకోండి. మీ దగ్గర ప్లేలిస్ట్ లేకపోతే కింద న్యూ ప్లేలిస్ట్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకొని మీరు ప్రాపర్గా దేనికి సంబంధించిన వీడియో అని చెప్పేసి ఆ సబ్ కేటగిరీలో మీరు డివైడ్ చేసుకొని ఒక ప్లేలిస్ట్ క్రియేట్ చేయండి. ఆ ప్లేలిస్ట్లో మీరు పెట్టుకోండి. ఎన్ని ప్లేలిస్టులు ఉంటే అన్ని ప్లేలిస్ట్లోని మీకు సూట్ అవుతుంది అనుకోండి, అన్నింటిలోని పెట్టుకోండి. లేదా రెండు మూడింటిలో సూట్ అవుతుంది అనుకోండి ఈ వీడియో, ఆ రెండు మూడింటిలో ప్లేలిస్ట్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేస్తే ఇందాక చెప్పినట్టుగా మనకి వైరల్ అవ్వడానికి చాలా ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో ఓకే చేసుకున్న తర్వాత మీరు కొంచెం కిందకు వస్తే ఇక్కడ మేడ్ ఫర్ కిడ్స్ అని ఉంటుంది. మీ పిల్లల కోసం వీడియోలు చేస్తే ఎస్ అని పెట్టాలి, లేదు పిల్లల కోసం కాదు జనరల్ వీడియోస్ అయితే కనుక నో అని ఖచ్చితంగా పెట్టాలి. లేదంటే మీకు రీచ్ కూడా కొంచెం తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. ఆల్టర్డ్ కంటెంట్, మీరు వేరే వాళ్ళ ఒరిజినల్ కంటెంట్ని కొద్దిగా ఏ అయితే చేస్తుంటే కనుక ఎస్ అని పెట్టాలి, లేదంటే నో అని పెట్టాలి. నెక్స్ట్ ఇన్వైట్ ఏ కొలాబరేటర్ అని ఉంటుంది. మీరు వేరే వాళ్ళతో కలిపి వీడియో చేస్తే ఇక్కడ ఇన్వైట్ కొలాబరేటర్ మీద క్లిక్ చేసుకొని వాళ్ళకి లింక్ పంపించవచ్చు అనమాట. సో రెండు ఛానల్ నేమ్స్ కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ మీ వీడియోకి తగినట్టుగా ప్రాపర్ ట్యాగ్స్ పెట్టండి. ఎలవ్ అని ఉన్న అన్నిటిని ఎలవ్ చేయండి.
అండ్ లాంగ్వేజ్ మీరు తెలుగు పెట్టుకొని తెలుగులో మాట్లాడితే ఏ లాంగ్వేజ్ అయితే ఆ లాంగ్వేజ్ పెట్టండి, మిగతా మాత్రం టచ్ చేయొద్దు. ఎలో ఎంబడింగ్ అండ్ పబ్లిష్ ఆ రెండు కూడా ఓకే చేసుకోండి. రీమిక్సింగ్ కూడా ఓకే చేసుకోండి, దానివల్ల మీకు వచ్చిన నష్టం ఏం లేదు. ప్రాపర్ కేటగిరీ కూడా సెలెక్ట్ చేసుకొని మీ కామెంట్స్ని మీరు ఆన్ చేసుకోండి. ఇక్కడ మీరు ఎటువంటి రిస్ట్రిక్షన్స్ పెట్టకండి, కామెంట్స్ని నార్మల్గానే ఆన్లో ఉంచండి. నెక్స్ట్ క్లిక్ చేస్తే మీకు మానిటైజేషన్ ఆప్షన్స్ వస్తాయన్నమాట. మీరు ఇక్కడ మానిటైజేషన్ ఎనేబుల్ చేసుకోవాలి. చాలా జాగ్రత్తగా వినండి, మానిటైజేషన్ అయ్యి ఉంటే కనుక మీరు ఆన్ పెట్టుకోవడం మర్చిపోకండి. ఎందుకంటే సడన్గా వీడియో వైరల్ అవుతుంది, మీకు మానిటైజేషన్ ఆన్లో లేదు అని చూసుకున్నారనుకోండి, మీ అనవసరంగా మనీ పోతాయి అన్నమాట. సో దానికోసం మీరు ఆన్ ఖచ్చితంగా పెట్టుకోండి. ఆన్ పెట్టుకున్న తర్వాత మీరు నెక్స్ట్ క్లిక్ చేయండి. నెక్స్ట్ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ సర్టిఫికేషన్ ఉంటుంది అనమాట. మీ వీడియో ఎలాంటిది ఏంటని సర్టిఫికేషన్ ఉంటుంది. మీ వీడియోకి సంబంధించినట్టుగా ఏమన్నా అబ్సీన్ కానీ న్యూడిటీ కానీ ఇట్లాంటివి ఏమైనా ఉంటే మీరు ఎస్ పెట్టాలి. లేదు నాదంతా కంటెంట్ ఓకే అనుకుంటే నన్ ఆఫ్ the above అని పెట్టాలన్నమాట. నన్ ఆఫ్ the above అని పెట్టేసి సబ్మిట్ రేటింగ్ మీద క్లిక్ చేసేయండి. నెక్స్ట్ క్లిక్ చేయగానే మీకు డిఫరెంట్ ఆప్షన్స్ అయితే వస్తాయి. సబ్ టైటిల్స్ కానీ ఎండ్ స్క్రీన్స్ కానీ అన్ని ఇక్కడ మీరు పెట్టుకోవాలి. సబ్ టైటిల్స్ మీద మీరు క్లిక్ చేస్తే ఆటోమేటిక్ సబ్ టైటిల్స్ ఆన్ అవుతాయి అన్నమాట. జస్ట్ మీరు క్లోజ్ చేసేయండి, ఎందుకంటే డైరెక్ట్గా మీరు మాట్లాడిన సబ్ టైటిల్స్ అన్నీ కూడా ఇక్కడ వచ్చేస్తూ ఉంటాయి. సో ఆటోమేటిక్ సబ్ టైటిల్స్ అందరికీ ఉంటాయి, దీంట్లో ఎటువంటి ప్రాబ్లం ఉండదు. జస్ట్ మీరు ఓకే చేసేయండి సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీరు ప్రోడక్ట్స్ని ట్యాగ్ చేసుకోవాలన్నమాట. ప్రోడక్ట్స్ని ట్యాగ్ చేసుకోవడం అంటే మీకు టెన్ థౌసండ్ సబ్స్క్రైబర్స్ అయ్యి ఉంటే కనుక మీకు అఫిలియేట్ మార్కెటింగ్ కూడా వచ్చి ఉంటుంది. మానిటైజేషన్ అయిన తర్వాత మీ వీడియోలో కనిపిస్తున్న ప్రోడక్ట్స్ ఏవైతే ఉంటాయో వాటిని మీరు సెలెక్ట్ చేసుకొని ట్యాగ్ చేయాలి. ట్యాగ్ చేసిన తర్వాత డన్ చేయండి. ఓకే చేసిన తర్వాత ప్రోడక్ట్స్ కూడా వచ్చేస్తాయి. నెక్స్ట్ వచ్చేసి మీరు యాడ్ చేసుకోవాల్సింది ఎండ్ స్క్రీన్స్. ఎండ్ స్క్రీన్స్ అంటే మీ వీడియో లాస్ట్లో ఏదైనా వీడియో కానీ ప్లేలిస్ట్ కానీ అవి యాడ్ చేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకుంటే మీ వీడియో నచ్చితే మళ్ళీ మీ ప్లేలిస్ట్ చూడడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ ప్లేలిస్ట్ అనేది గ్యారంటీ ఒకటి పెట్టుకోవాలి. ఇంకొకటి బెస్ట్ వీడియో, వాళ్ళకి సూట్ అయ్యే బెస్ట్ వీడియో అని పెట్టుకోండి. ప్లేలిస్ట్, బెస్ట్ వీడియో అండ్ ఒక సబ్స్క్రిప్షన్ బటన్, ఇవి సరిపోతాయి అన్నమాట. లేదు మీరు ఇంకొక వీడియో కూడా పెట్టుకోవాలనుకుంటే నాలుగు కూడా పెట్టుకోవచ్చు. సో ఓవరాల్గా నాలుగు ఫీల్డ్స్ని ఇది సపోర్ట్ చేస్తుంది. సో నాలుగు మీరు పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు. నేనైతే త్రీ పెడతాను, రీజనబుల్గా ఉంటుందని చెప్పేసి. నెక్స్ట్ వచ్చేసి మీకు కార్డ్స్ కనిపిస్తాయి, మీరు కార్డ్స్ని యాడ్ చేసుకోవచ్చు. కార్డ్స్ అంటే మీరు మాట్లాడుతున్నప్పుడు పైన జస్ట్ టెక్స్ట్లా వస్తూ ఉంటుంది అనమాట, టీజర్లా వస్తూ ఉంటుంది. వాళ్ళు కావాలంటే క్లిక్ చేసి వెళ్తారు. జనరల్గా అందరూ మధ్యలోనే వెళ్ళిపోతూ ఉంటారు కాబట్టి టెన్ సెకండ్స్ టైం ఫ్రేమ్ దగ్గర ప్లేలిస్ట్ యాడ్ చేయండి. మంచి ప్లేలిస్ట్ క్రియేట్ చేసుకోండి అని నేను చెప్పాను కదా ఇంతకుముందు వీడియోస్లో. అలా మంచి ప్లేలిస్ట్ ఒకటి క్రియేట్ చేసుకొని ఆ మంచి నేమ్తో మీరు ఇక్కడ ప్లేలిస్ట్ అయితే యాడ్ చేయాలన్నమాట. సో అది క్లిక్కబుల్గా ఉండాలి, అది చూసిన వెంటనే క్లిక్ చేయాలని అనిపించాలన్నమాట. మన ప్రజెంట్ వీడియో బోరింగ్ అనిపించినా సరే ప్లేలిస్ట్కి వెళ్ళిపోతూ ఉంటారు జనాలు. సో ఆ విధంగా నేను నా పాపులర్ ప్లేలిస్ట్ ఏదైతే ఉంటుందో ఆ పాపులర్ ప్లేలిస్ట్ని సెలెక్ట్ చేసుకున్నాను. సో ఏమవుతుందంటే ఒక వీడియో చూడగానే ఒక వీడియో వస్తూనే ఉంటాయి కాబట్టి ప్లేలిస్ట్లో మనకు వాచ్ టైం చాలా ఎక్కువ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో టెన్ సెకండ్స్ దగ్గర అయితే మీరు గ్యారంటీగా ఈ కార్డ్స్ అనేవి యూజ్ చేసుకోవాలి. ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. మీ వీడియో ప్రజెంట్ వీడియో బోరింగ్ ఉన్నా సరే నెక్స్ట్ వీడియోస్ కానీ లేకపోతే ప్లేలిస్ట్లో ఉన్న వీడియోస్ కానీ పాపులర్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది లాంగ్ టర్మ్లో చాలా హెల్ప్ అవుతుంది అనమాట. సో ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ క్లిక్ చేసుకోండి. ప్రాపర్గా క్లిక్ చేసుకున్న తర్వాత మీకు చెక్స్ ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఏమైనా కాపీరైట్స్ ఉన్నాయో అవన్నీ చెక్ చేసుకోండి. మీకు అప్లోడ్ కంప్లీట్ అయిపోతే కనుక ప్రాసెసింగ్ కూడా అయిపోతుంది. సో ఇక్కడ ఏమీ కాపీరైట్స్ ఇష్యూస్ లేవు అని చెప్పి అనుకుంటేనే మీరు అప్లోడ్ చేయండి. ఒకవేళ కాపీరైట్ ఉంటే అప్లోడ్ చేయొద్దు, జాగ్రత్తగా చెక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి విజిబిలిటీ అనమాట. మీరు ఎప్పుడూ కూడా అన్లిస్టెడ్లో పెట్టి సేవ్ చేయండి. అన్లిస్టెడ్లో పెట్టి సేవ్ చేయడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే యూట్యూబ్కి కొంత టైం ఉంటుంది. జనరల్గా టూ అవర్స్ మీరు పబ్లిష్ చేసే ముందు, పబ్లిక్లో పెట్టే ముందు టూ అవర్స్ ముందే మీరు అన్లిస్టెడ్లో పెట్టుకుని సేవ్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ ఏమవుతుంది, అప్లోడ్ అయిపోయిన తర్వాత ఓవరాల్గా మీ వీడియోలో ఉన్న కీవర్డ్స్ అవన్నీ చూసుకుంటుంది. అవన్నీ చూసుకున్న తర్వాత మీరు మళ్ళీ టూ అవర్స్ తర్వాత మీ టైం ఏదైతే ఉందో ఆ టైంకి మీరు షెడ్యూల్ అయినా చేసుకోవచ్చు, లేదా పబ్లిక్ అయినా పెట్టుకోవచ్చు అనమాట. నేను ఏం చేస్తానంటే ముందే అప్లోడ్ చేసేసిన తర్వాత అది ప్రాసెసింగ్ అంతా అయిపోయిందని అనిపించుకున్న తర్వాత మళ్ళీ వెళ్ళి ఎడిటింగ్ చేసుకొని నేను నేనేం చేస్తున్నాను చూడండి, నేను షెడ్యూల్ చేస్తున్నాను. షెడ్యూల్ అంటే ఏంటి, ప్రాపర్గా ఏ టైంకి అయితే అవ్వాలో ఆ టైంకి పబ్లిక్ అయ్యేలా పెడుతున్నాను అనమాట. సో నేను ఇక్కడ డేట్ సెలెక్ట్ చేసుకుంటాను అండ్ టైం కూడా ప్రాపర్గా సెలెక్ట్ చేసుకుంటాను. ఈ రెండు సెలెక్ట్ చేసుకున్న తర్వాత ప్రీమియర్ పెడుతున్నాను. ప్రీమియర్ అందరికీ అవసరం లేదు, నాది ఎడ్యుకేషనల్ ఛానల్ కాబట్టి ప్రీమియర్. మీరు నార్మల్ వీడియోస్ అయితే డైరెక్ట్ పబ్లిక్ పెట్టేయండి, సరిపోతుంది. డన్ క్లిక్ చేయండి, ఆటోమేటిక్గా మీ వీడియో అనేది ఆ ప్రాపర్ టైంకి పబ్లిక్ అవుతుంది అందరికీ. ఇప్పుడు మీకు క్లియర్ అయిందని అయితే అనుకుంటున్నాను. వీడియో తీయడం చాలా ఇంపార్టెంట్, కానీ అప్లోడ్ చేయడం కూడా అంతే ఈక్వల్ ఇంపార్టెంట్. సో ఈ స్టెప్స్ ఫాలో అయితే ఖచ్చితంగా మీ ఛానల్ గ్రోత్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. మీరు కంటెంట్ బాగానే చేస్తున్నా సరే వ్యూస్ రావట్లేదంటే అప్లోడ్ ప్రాసెస్లోనే మీరు కొన్ని మిస్టేక్స్ చేస్తున్నట్టు. ఈ వీడియో ఉపయోగపడితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి యూట్యూబ్ టిప్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి, హైప్ కూడా ఇవ్వండి. మళ్ళీ పవర్ఫుల్ వీడియోతో కలుద్దాము. మీరు గ్రో అవ్వాలి, నేను కూడా గ్రో అవ్వాలి, అందరం కలిసి గ్రో అవుదాం. బాయ్.